మాత్రేణా మీ ఇంట్లో ఇవి కనిపిస్తే దుష్ట శక్తులు ఉన్నట్లే మనలో చాలా మందికి ఎన్నో సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి సమస్య మీద సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి ఒక్క రోజు కూడా ప్రశాంతత ఉండదు ఏ ఇంట్లో అయితే ప్రతిరోజు సమస్యలు ఉంటాయో అలాంటి ఇళ్లలో దుష్ట శక్తులు ఉన్నాయని సంకేతం మన ఇంట్లో దేవతలు లేకపోతే మన ఇంట్లోకి దుష్ట శక్తులే ప్రవేశిస్తాయి ఎవరింట్లో అయితే దుష్ట శక్తులు ఉంటాయో అలాంటి ఇళ్లల్లో డబ్బు కష్టాలు అనారోగ్య సమస్యలు కుటుంబ కలహాలు ఇలా ఎన్నో సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి మన ఇంట్లో దుష్టశక్తులు ఉంటే ఖచ్చితంగా కొన్ని సంకేతాలు కనిపిస్తాయి ఆ సంకేతాల కనుక మీ ఇంట్లో ఉంటే మీ ఇంట్లో దేవతలు లేరని ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించాయని అర్థం చేసుకోవాలి మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను తరిమికొట్టి మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలంటే ఈ వీడియో చూడండి ఇక మీ సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి అలానే జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి మీ ఇంట్లో దుష్ట శక్తులు ఉంటే ఈ సంకేతాలు ఖచ్చితంగా కనిపిస్తాయి అవేంటంటే అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ రావటం అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత మీకు పదే పదే మెలుకో వస్తుంటే మీ ఇంట్లో చెడు శక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి ఇంట్లో తలుపులు మూసే సమయంలో తలుపు నుండి శబ్దం వస్తుంటే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుందని అర్థం ఇంట్లో పాలు పొంగిపోవటం లేదా పాలు మాడిపోవటం చేతిలో నుంచి ఉప్పు పడిపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లిపోయిందని సంకేతం మనలో చాలా మందికి తరచూ పీడకరలు వస్తూ ఉంటాయి నిద్రలో పీడకరలు వస్తుంటే మీ కుటుంబానికి సమస్యలు రాబోతున్నాయని సంకేతం మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దేవతలు ఆహ్వానించాలంటే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు కర్పూరం మరియు లవంగాలను కాల్చి ఆ పొగను మీ ఇల్లంతా వేయండి ఇలా చేస్తూ ఉంటే ఇంట్లో ఉన్న సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి ముక్కోటి దేవతలు మీ ఇంట్లో సంచరిస్తారు ఇంట్లో పెంచుకుంటున్న మొక్కలు ఎండిపోతే మీ ఇంటికి ఏదో కష్టం రాబోతుందని సంకేతం ఇక చాలా మంది ఇంట్లో ఎక్కువగా సాలె పురుగులు కనిపిస్తాయి ఇంట్లో సాలి పురుగులు ఉన్నా సాలగూళ్ళు ఉన్నా మీ ఇంట్లో దేవత ఉందని సంకేతం కాబట్టి ఇంట్లో సాలి పురుగులు లేకుండా ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోండి ఒక్కోసారి ఉన్నట్టుండి మన ఇంట్లో ఉన్న వస్తువులు కనిపించకుండా పోతాయి ఇలా తరచూ జరుగుతూ ఉంటే మీ ఇంట్లో దుష్ట శక్తులు తిరుగుతున్నాయని అర్థం అలాగే మనలో చాలా మందికి ఇంట్లో ఉన్నప్పుడు నిరంతరాయంగా తలనొప్పి ఉంటుంది మీకు తరచూ తలనొప్పి వస్తుంటే మీకు నరదిష్టి తగిలిందని అర్థం చేసుకోవాలి మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం స్వస్తి గుర్తుకు దైవశక్తి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు పసుపుతో స్వస్తి గుర్తులు గీయండి ఏ ఇంటి ముందైతే స్వస్తి గుర్తు ఉంటుందో అలాంటి ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది విరిగిపోయిన వస్తువులు ఇంట్లో ఉంటే మీ ఇంట్లోకి వెంటనే దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అయిపోతుంది చీపురును లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి చూపురును పొరపాటును కూడా కాలితో తొక్కకూడదు ఒకవేళ చీపురును తొక్కితే మాత్రం ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెంటనే బయటకు వెళ్ళిపోతుంది ఒక్కోసారి అర్ధరాత్రి సమయంలో కుక్కల అరుపులు వినిపిస్తాయి రాత్రి సమయంలో కుక్కల ఏడుపులు వినిపిస్తే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది ఇంట్లోకి త్వరగా దుష్టశక్తులు చేరుతాయి అలాగే రాత్రి సమయంలో గజ్జ శబ్దం వినిపిస్తే చాలామంది భయపడతారు కానీ అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే అది చాలా శుభ సూచకం రాత్రి సమయంలో మీరు గజ్జల మూత వినిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తున్నట్లుగా భావించాలి మన ఇంటికున్న దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది కాబట్టి మన ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి కొద్దిగా రాళ్ళ ఉప్పును తీసుకుని మీ ఇంటి ముందు చల్లండి ఇలా చేయటం ద్వారా మీ ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంట్లో ఉండే చెత్తను బయట పడేయకూడదు సాయంత్రం సమయంలో చెత్తను బయట పడేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం నశించిపోతుంది ఇంటి గోడలకు పగుళ్లు ఏర్పడితే మీ ఇంటికి చాలా దురదృష్టం సంభవిస్తుంది గోడలకు పగుళ్లు ఉంటే మీ ఇంట్లోకి డబ్బు రాకుండా దుష్ట శక్తులు అడ్డుపడతాయి ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే మీ ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు ప్రవేశించవు మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది ఆడవారికి కుడి కన్ను అదిరినా లేదా మగవారికి ఎడమ కన్ను అదిరినా మీకు ఏదో చెడు జరగబోతుందని సంకేతం రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది ఇంటిని శుభ్రం చేసే సమయంలో నీటిలో కొంచెం ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేసుకోండి ఇలా చేయటం ద్వారా మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది మీకున్న అప్పులు సమస్యలు వెంటనే తీరిపోవాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి మీ ఇంట్లో దైవశక్తులు తిరగాలంటే ఇంట్లో ప్రతిరోజు దేవుని పాటలు పెట్టండి ఇంట్లో ఉన్న సోఫాలు డబల్ కార్డ్ మంచాలను కలపకుండా ఉంచకూడదు అప్పుడప్పుడు వాటిని కదిపి శుభ్రం చేసుకుంటూ ఉండాలి అలాగే చాలా మంది ఇళ్లలో ఏదో ఒక వాటర్ ట్యాప్ నుండి నీళ్లు లీక్ అవుతూ ఉంటాయి ఇంట్లో వాటర్ లీక్ అవుతుంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు కూడా ఖాళీ అయిపోతుంది ఇంట్లో చెడు శక్తులు ఉంటే మాత్రం ఒక తెలియని బాధ మీ కుటుంబాన్ని వెంటాడుతూ ఉంటుంది అనవసరపు కలహాలు చెలరేగుతాయి తరచుగా ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి కోపతాపాల్లో రోజులు గడుస్తూ ఉంటాయి ఇంటి గుమ్మానికి పొరపాటున కూడా రాక్షసుల ఫోటోలను పెట్టకూడదు ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి ఇంట్లో ప్రతినిత్యం దీపారాధన చేసుకోవాలి ఈ వీడియో మీకు ఉపయోగపడింది అని భావిస్తే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి ధన్యవాదములు